Short videos voice over ఎలాగివ్వాలి, నేను ఎలాగా నా షార్ట్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇస్తానో ఈ వీడియోలో అయితే చెప్తాను, పూర్తిగా చూడండి. వెనక బ్యాక్గ్రౌండ్ బాగాలేదు, అదైతే పట్టించుకోకండి. నువ్వు యూట్యూబ్లో బిగినర్ అయితే ఈ వీడియో నీకు చాలా ఉపయోగపడుతుంది, కంప్లీట్గా చూడు. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా యాప్స్ ఉన్నాయి, అంటే కైన్ మాస్టర్ కానీ, విఎన్ కానీ, క్యాప్కట్ కానీ, ఇన్షాట్ కానీ. ఇప్పుడు ఈ అన్ని యాప్స్లోని ఏది చాలా ఈజీగా ఉంటుందంటే ఇన్షాట్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. నేను ఎప్పటి నుంచో వాడుతున్నాను ఇన్షాటే. అది మామూలుగా బేసిక్స్ తెలిస్తే చాలు, ఈజీగా వాయిస్ ఓవర్ ఇచ్చేసి వీడియో ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఇంకా మిగతా అయితే అవి కూడా వాడని యాప్స్, కానీ ఇన్షాట్ అయితే చాలా ఈజీగా ఉంటుంది వీటన్నిటి మీద. ఇన్షాట్ మీద కంపేర్ చేస్తే మిగతావి కొద్దిగా కన్ఫ్యూజింగ్ ఉంటాయి అన్నమాట స్టార్టింగ్లో. నేను చెప్తుంది ప్రస్తుతానికి వాయిస్ ఓవర్ ఎలాగివ్వాలి, వీడియో బ్రైట్నెస్, కాంట్రాస్ట్ ఇవన్నీ ఎలా పెంచుకోవాలి అని బేసిక్ చెప్తున్నాను అంతే. అంటే షార్ట్ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చి అలా అప్లోడ్ చేయడానికి. కానీ హెవీ ఎడిటింగ్ అనుకో, హెవీ ఎడిటింగ్ అంటే క్యాప్ కట్, ఈ కైన్ మాస్టర్, విఎన్ ఇవి కొంచెం ఇన్షాట్ మీద కొంచెం బెటర్గా ఉంటాయి అన్నమాట. మనకి హెవీ ఎడిటింగ్ ఏం అవసరం లేదు కదా, ఓన్లీ వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోని ఎక్స్పోర్ట్ చేయడం అంతే కదా కావాలి. సో అందుకనే ఈ వీడియోలో చెప్తాను, పూర్తిగా అయితే చూడండి. వాయిస్ ఓవర్ ఎలాగోవాలో ఇన్షాట్ యాప్లో చూపిస్తాను. పక్కన స్క్రీన్ రికార్డింగ్ అయితే స్టార్ట్ చేస్తాను, చూడండి. చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇన్షాట్ యాప్ అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ వీడియో అండ్ ఫోటో అని ఉంటుంది. మీరైతే వీడియో మీద క్లిక్ చేయండి. ఆల్రెడీ తీసుకున్న వీడియోస్ ఉంటాయి కదా, అవన్నీ ఇలా సెలెక్ట్ చేసుకోండి. ఒకటి ఇప్పుడు దాని మీద క్లిక్ అయితే సెలెక్ట్ అయిపోతాయి. నేనైతే నార్మల్గా మీకు చూపించడానికి అయితే తీసుకున్నాను జస్ట్. అవి క్లిక్ చేసిన తర్వాత అన్నీ మిక్స్ అయిపోతాయి ఒకసారి, అంటే వరుసగా ప్లే అయిపోతాయి, ఒకదానికొకటి దగ్గరగా అయిపోయాయి కదా సెలెక్ట్ చేసుకున్నవన్నీ. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంక దాన్ని మీకు ట్రిమ్ అది ఎలా చేయాలో చూపించట్లేదు, ఎందుకంటే ఆ ట్రిమ్ అది అవసరం లేదు కదా, అది వేరే, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఒకవేళ మీకు ట్రిమ్ ఏమైనా కావాలంటే ఇందులోని. ఇప్పుడు ఆడియో ఉంటుంది, ఇక్కడ ఆడియో మీద క్లిక్ చేయండి. స్టార్టింగ్లో ఉంటుంది ఆడియోని. ఆడియో తర్వాత మ్యూజిక్, ఎఫెక్ట్స్, రికార్డు, ఏ స్పీచ్ అయినా ఏమైనా ఉన్నాయి, అవి ఏం అవసరం లేదు. రికార్డు ఉంది కదా, రికార్డు మీద క్లిక్ చేయండి. రికార్డు మీద క్లిక్ చేసిన తర్వాత రెడ్ డాట్ లాగా ఉంది కదా, ఆ రెడ్ డాట్ మీద క్లిక్ చేస్తే మీకు టైమర్ వస్తుంది, 1 2 3 అని. 1 2 3 వచ్చిన తర్వాత చూడండి, ఇప్పుడు మాట్లాడుతున్నాను. హాయ్ గాయస్, ఎలా ఉన్నారు? ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి. ఎలా చెప్పానా ఇదైతే. నెక్స్ట్ అదే చెప్పేసిన తర్వాత ఇంటి మీద క్లిక్ చేయండి. ఇప్పుడు చూడండి, మీకు ఇది వినిపిస్తాను. ఇప్పుడు నేను మాట్లాడింది వినిపిస్తాను.
చూడండి, మాట్లాడతాను. హాయ్ గాయస్, ఎలా ఉన్నారు? ఈ వీడియో పూర్తిగా అయితే చూడండి.
ఇప్పుడు దానికి కంటిన్యూగా రావాలి కదా. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు 1 మినిట్లోనే చెప్పలేం. సో సగం ముక్క ముక్కలు అయితే చెప్పుకోవాలి. ముక్క ముక్కలు చెప్పుకున్నవి అలా కలుపుకోవాలి, అలా కంటిన్యూగా వచ్చేటట్టు కలుపుకోవాలి. సో ఇప్పుడు నేను సెకండ్ రికార్డింగ్ అయితే చేస్తున్నాను. మళ్ళీ నొక్కాను రికార్డ్, మళ్ళీ నొక్కిన తర్వాత రెడ్ డాట్ అయితే మళ్ళీ నొక్కాను, మళ్ళీ టైమర్ అయితే వస్తుంది. గైస్, ఈరోజు అయితే ఎక్కడికి వెళ్తున్నామంటే ఈరోజు వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము.
ఈరోజు
మళ్ళీ రెడ్ డాట్ మీద నొక్కామనుకో అది సేవ్ అయిపోద్ది. ఇందులోనే సేవ్ అయిపోయిన తర్వాత దాన్నే లాంగ్ ప్రెస్ చేసుకుని పట్టుకుని ఉన్నారనుకో, మనకి ఎక్కడ కావాలంటే అక్కడ అటు ఇటు వెళ్తుంది అనమాట. లాంగ్ ప్రెస్ చేసుకొని మనకి ఎక్కడైతే కంటిన్యూగా కావాలో అక్కడ మళ్ళీ ప్లేస్ చేస్తాం. చూడండి, ఇది ఇలా నొక్కు అనుకో, ఇంకా మనకి ఎలాగ ఉంటుందంటే
పూర్తిగా అయితే చూడండి గైస్. ఈరోజు అయితే చెప్తాను. హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు?
మధ్యలో గ్యాప్ లేకుండా రెస్ట్ లేకుండా వాయిస్ ఓవర్ అలా ప్లే అవుతుంది అనమాట. చూడండి, మూడో క్లిప్ అయితే రికార్డ్ చేస్తున్నాను, మళ్ళీ టైమర్ వస్తుంది. గైస్, ఈ వీడియో ఏంటంటే వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. చూడండి, మళ్ళీ మూడోది అయితే రికార్డ్ చేసి మళ్ళీ మనకి ఎక్కడ కంటిన్యూగా కావాలో అక్కడైతే పెడుతున్నాను.
గైస్, ఈ వీడియో ఏంటంటే వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి.
ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఈ వీడియోలో షార్ట్స్కి
ఇది నాలుగో క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. నాలుగో క్లిప్ కూడా కంటిన్యూగా పెడదాం. ఇదే లాస్ట్ క్లిప్. ఓకే గైస్, ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, మరి ఉంటా, బాయ్. అది మళ్ళీ అక్కడే క్లిక్ చేసామంటే సేవ్ అయిపోతుంది.
రూపంలో చూపిస్తాను.
సేవ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మన అది రికార్డ్ చేసింది లాంగ్ ప్రెస్ చేసుకొని మనం ఎక్కడ కంటిన్యూగా కావాలో అక్కడ ప్లేస్ చేసుకోవాలి.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
చూపిస్తాను, చూడండి. ఓకే గైస్, ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, మరి ఉంటా, బాయ్.
అది ఇప్పుడు ఎక్స్పోర్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఓకే, మనకి ఎక్కడ కావాలో అక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చేసుకున్నాం కదా. ఇచ్చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ కార్నర్లో ఎక్స్పోర్ట్ అని ఉంటుంది. ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఏ అంటే వీడియో క్వాలిటీ ఏ క్వాలిటీలో కావాలో అడుగుతుంది. మనకి 2K కానీ 4K కానీ పెడితే మంచిది. అంటే ఫోన్ బట్టి అడుగుతుంది, కానీ 30 FPS ఉన్నాయి కదా, అవి కూడా తక్కువలోనే పెట్టుకోండి. ఎందుకంటే అవతల పక్క వాళ్ళు చూడాలి కదా. అవతల పక్క వాళ్ళకి కొన్నిసార్లు హెవీ క్వాలిటీ పెట్టామనుకో అవతల పక్క వాళ్ళకి సపోర్ట్ చేయదు. సపోర్ట్ చేయకపోతే వాళ్ళు త్వరగా లోడింగ్ అవ్వదు వీడియో, వాళ్ళు స్వైప్ చేస్తారు చూడకుండానే. సో అందుకని కొద్దిగా మనం తక్కువ క్వాలిటీలో పెట్టుకున్నాం అనుకో, అవతల పక్క వాళ్ళు వీడియో చూడడానికి ట్రై చేస్తారు. ఎక్స్పోర్ట్ చేసిన ఇది అలాగే ఎక్స్పోర్ట్ చేసిన తర్వాత ఎక్స్పోర్ట్ మీద నొక్కితే కన్వర్టింగ్ అని చెప్పేసి వస్తుంది.
అంటే వీడియో లోడింగ్ అవుతుంది అనమాట. మనం ఏ క్వాలిటీలో పెట్టుకున్నామో ఆ క్వాలిటీలో డౌన్లోడ్ అవుతుంది, I mean save అవుతుంది. అలా 100% ఎక్స్పోర్ట్ అయిపోయిన తర్వాత అది నార్మల్గా ఒక యాడ్ వస్తుంది. యాడ్ అయితే స్కిప్ చేసండి. స్కిప్ అంటే అది యాడ్ అయిపోయేంత వరకు ఉండండి, అప్పుడే మనకి వీడియో సేవ్ అవుతుంది. సో అయిపోయిన తర్వాత పైన టాప్లో సేవ్డ్ అని వస్తుంది కదా, సేవ్డ్ అయితే క్లిక్ చేసిన తర్వాత మీ వీడియో అయితే గ్యాలరీలోకి వెళ్ళిపోయిందని చెప్పి చూపిస్తుంది. ఆ సేవ్ అని నొక్కకపోతే మాత్రం గ్యాలరీలోకి రాదు. సో ఆ సేవ్డ్ అని నొక్కాలన్నమాట. సేవ్డ్ అని నొక్కేసిన తర్వాత బయట బ్యాక్ వచ్చి చూసామనుకో గ్యాలరీలోకి వెళ్ళిపోద్ది మీ వీడియో. అది ఈ వీడియో. ఒకవేళ మీకు ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నదనుకోండి, లైక్ చేయండి. ఒకవేళ ఈ వీడియోలో ఏమైనా డౌట్లు ఏమైనా ఉన్నాయనుకో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలోనైతే నేను చెప్తాను.